హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇది ఒక మోటివేషనల్ వీడియో అండి. అయితే నాలాగా ఎంబ్రాయిడరీ చేసుకునే వాళ్ళకి, స్టార్ట్ చేసిన వాళ్ళకి ఎవరికైనా కూడా ఇది ఒక మోటివేషనల్గా ఉంటుంది అనమాట. ఎంబ్రాయిడరీ ఇప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళకైతే ఇది ఒక మోటివేషనల్ వీడియో అని చెప్పుకోవచ్చు. అంటే నేను ఎంబ్రాయిడరీ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను షేర్ చేస్తాను. నేను ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్, అలాగే నేను సక్సెస్ అయిన విధానం, ఇవన్నీ కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనా? ఈరోజు వీడియోలో అయితే నేను ఎంబ్రాయిడరీ మిషన్ తెచ్చుకోవడానికి వెళ్ళిన తర్వాత, షాప్కి వెళ్ళిన తర్వాత నాకు ఎటువంటి అనుభవాలు ఎదురైనాయి, అలాగే మిషన్ తేవటానికి నా దగ్గర అమౌంట్ ఉండి తెచ్చానా, ఎలా తెచ్చాను, ఇదైతే నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఓకేనా? ఇప్పుడైతే నేను ఈ వర్క్ అయితే వేసానండి. ఇది చూసారా, ఇది ఇంతవరకు వచ్చిన డిజైనే, అంత కొత్త డిజైన్ ఏం కాదు. కస్టమర్ సెలెక్షన్ చేసుకున్న దాన్ని బట్టి మనం ఏది సెలెక్షన్ చేసుకుంటే అది వేయాలి కదా. ఇదైతే వేసాను నేను. దీనికి స్టోన్స్ అంటించుకుంటా నేను మీతో మాట్లాడతా. ఓకేనా? ఇప్పుడైతే చాలా బిజీ అయిపోయానండి, కానీ తెలియని విషయాలు ఏమైనా తెలుసుకున్నట్టు ఉంటుంది కదా. అలాగే నా నాకు అనుభవం నాకు ఎదురైన అనుభవాలు కూడా నేను మీతో చెప్తాను. ఓకేనా? ఇది ఇవి స్టోన్స్ అంటించుకుంటా ఇప్పుడు నేను మీతో మాట్లాడతా. ఓకేనండి? నేను ఎంబ్రాయిడరీ మిషను కొనుక్కోవాలి అనుకున్న తర్వాత నా దగ్గర అయితే అమౌంట్ అయితే అసలు ఒక్క రూపాయి కూడా లేదండి. ఒక్క రూపాయి కూడా లేదనమాట. ఇంట్లో వాడుకోవడానికి ఒక వెయ్యి రూపాయల లోపే ఉన్నట్టున్నాయి అంతే. అంతకు మించి అయితే ఒక్క రూపాయి కూడా లేదు. అలాగే నాకు అప్పుడు ఇంట్లో కూడా ఇంట్లో కూడా ఒక చిన్న తాకట్టు పెట్టుకోవడానికి, మెడలో వేసుకోవడానికి అయితే ఈ తాళి ఉందనుకోండి, తాకట్టు పెట్టుకోవడానికైతే నా దగ్గర అప్పట్లో ఒక చిన్న బంగారం కూడా లేదనమాట. ఒక చిన్న ఒక గ్రాము బంగారం కూడా నాకు అప్పట్లో లేదు. ఓకేనా? అయితే నాకు ఎలాగోలా నేను ఎంబ్రాయిడరీ మిషన్ తెచ్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ అండి. ఎందుకు అంత ఇంట్రెస్ట్ అంటే, నాకు నేను ఇష్టమైన పని చేసేటప్పుడైతే నా నేను అసలు టైంని మర్చిపోతాను, కష్టాన్ని మర్చిపోతానండి. ఇష్టమైన పని, నాకు ఇష్టమైన పని అయితే ఇదే. నేను ఏదైనా చెయ్యాలి. ఒక బ్లౌజు కుట్టామంటే నేను పదిసార్లు చూసుకుంటానన్నమాట. అది కరెక్ట్గా ఉందా లేదా, కుట్లన్నీ కరెక్ట్గా వచ్చినాయా లేదా అని చెప్పి నేను ఒక పదిసార్లైనా చూసుకుంటూ ఉంటాను మొత్తం కం అలాగే కస్టమర్కి ఇచ్చేటప్పుడు కూడా ఏవైనా మిస్ మిస్టేక్స్ ఉన్నాయా అని చేతి పని ఎలా చేశారో, బయట ఇచ్చినా కూడా చేతి పని ఎలా చేశారో, హుక్స్లు ఎలా వేశారో ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటా ఉంటా. నాకు ఇదంటే ఈ పని అంటే అంత ఇంట్రెస్ట్ అండి. అందుకే నాకు నా చేతిలో అమౌంట్ లేకపోయినా కూడా తాకట్టు పెట్టుకుని డబ్బులు తెచ్చుకోవడానికి కూడా నా దగ్గర అప్పట్లో ఒక గ్రామ్ బంగారం కూడా చేతిలో లేదు. అయినా కూడా నాకు మిషన్ కొనాలి అనే ఆలోచన అయితే పోలేదు, పట్టుదల కూడా తగ్గల. నేను ఒక దగ్గర అయితే అప్పుకి వెళ్ళానండి. అంతకుముందే నేను ఒక చోట రెండు చోట్ల అయితే అప్పు అడిగాను. అయితే అప్పు అయితే పుట్టలేదు. బ్యాంకులో బంగారం పెట్టుకు తెచ్చుకోవడానికి కూడా నాకు ఆ బంగారం కూడా చేతిలో లేదనమాట. ఎందుకంటే నాకు అప్పటికే అప్పటికే ఒక లక్షన్నర అయితే ఇల్లు కట్టిన అప్పు అయితే ఉంది, ఇంకా అప్పు తీరలేదు. అయినా నేను తెచ్చుకోవాలి, మిషన్ కొనుక్కోవాలి అనే తపన అయితే తగ్గలేదు. తగ్గకపోతే నేను అంతకుముందు ఒక రెండు మూడు చోట్ల అయితే అప్పు అడిగాను. అప్పు అడిగితే అప్పు అప్పు అయితే పుట్టలేదండి. లక్ష రూపాయలు అప్పు అంటే మాకు పెద్ద అమౌంటే, పుట్టలేదు. అయితే నేను ఇంకొక షాప్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంకొక బాగా తెలిసిన షాప్ అనమాట. ఆ షాప్ దగ్గరికి అయితే వెళ్ళాను. వెళ్ళి చెప్పాను, నేను నేను పొలం దస్తావేజులు తాకట్టు పెడతానండి, నాకు ఎవరైనా నోటి మాటతో అప్పు ఇవ్వాలంటే లక్ష రూపాయలు అప్పు అంటే ఎవరైనా భయపడతారండి. నేను అప్పుడు వాళ్ళకి చెప్పాను, నా పొలం దస్తావేజులు నేను మీ దగ్గర తాకట్టు పెట్టి నాకు ఒక లక్ష రూపాయలు అప్పు కావాలండి అని అడిగాను. అడిగితే వాళ్ళు సరే అని ఒప్పుకున్నారు. ఒప్పుకుని ఇంకా నోటు రాయించుకుని ఇంకా నేను వాళ్ళ దగ్గర దస్తావేజులు తాకట్టు పెట్టి మిషన్ అయితే కొనుక్కోవడానికి వెళ్ళాను. నా మిషన్ కొనుక్కోవడానికి వెళ్ళకముందు అసలు ఆ మిషన్ కాస్ట్ ఎంత కూడా కరెక్ట్గా నాకు తెలీదు. అయితే నేను తెలిసిన వాళ్ళని అడిగితే ఇక్కడ మిషన్స్ సేల్ చేసే షాప్ అయితే చూపించారు విజయవాడలో. మిషన్ సేల్ సేల్ చేసే షాప్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఆ లక్ష రూపాయలు పట్టుకుని వెళ్ళాను. ఎవరిని తీసుకెళ్ళానో నేను మీకు చెప్పలేదు కదా మిషన్ తీసుకు మిషన్ తీసుకోవడానికి. ఇంకా మాకు తెలిసిన వాళ్ళైతే మాకు తెలిసిన వాళ్ళని అంటే విజయవాడలోనే ఉండే వాళ్ళని, మాకు తెలిసిన వాళ్ళని ఇలా మిషన్ తీసుకోవాలి అని అడిగితే వాళ్ళు మిషన్ తీసుకునే అంటే మిషన్ సేల్ చేసే వాళ్ళ మిషన్స్ సేల్ చేసే షాప్లోకి తీసుకెళ్లారు. షాప్లోకి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఏ మిషన్ తీసుకుంటారని అడిగితే నా దగ్గర అయితే అసలు సమాధానం లేదండి. అంటే నాకు తెలియదు కదా మిషన్స్ ఫ్రేమ్ సైజ్ కానీ మిషన్స్ పేర్లు కానీ అసలు ఏది సింగిల్ హెడ్డా, ఉషా ఫోర్ ఫిఫ్టీనా, ఫైవ్ ఫిఫ్టీనా, బ్రదరా, ఇలా రకరకాల మిషన్స్ ఉన్నాయి కదా. ఏ మిషన్ అని అడిగితే వాళ్ళకి సమాధానం చెప్పడానికి నా దగ్గర అసలు లేదనమాట, తెలీదు. అయితే తెలియకపోతే వాళ్ళు అడిగారు, మీరు ఎక్కడైనా చూసారా ఏంటి అని, నేర్చుకున్నారా అని అడిగారు. అడిగితే నేను చెప్పాను, నేను నాకు ఒక మచిలీపట్నంలో ఒక దగ్గర చూశాను అని చెప్తే వాళ్ళ అడ్రస్ చెప్తే, ఓహో ఆ మిషన్ అయితే మేమే ఇచ్చామండి, ఆ మిషన్ తీసుకుంటారా అని వాళ్ళే అడిగారు. అవునండి ఆ మిషన్ తీసుకుంటాం అన్నాను. ఆ మిషన్ అయితే Usha four fifty machine. Machine ఎలా ఉంటుంది, దీని కాస్ట్ అయితే వాళ్ళు చెప్పారు. చెప్పిన తర్వాత చెప్పిన తర్వాత తొంభై ఐదు వేలు మిషను. తొంభై ఐదు వేలు పెట్టి నేను మిషన్ తీసుకున్నాను. నేను మిషన్ కొనడానికైతే ఇక్కడ నుండి మా బాబుని తీసుకెళ్ళానండి. ఇంకెవరు లేరనమాట, నాతో పాటు ఎవ్వరు లేరు. మా ఆయన, మా పిల్ల, మా బాబు, మా ఆయన కూడా రాలేదు. మా బాబుని మాత్రం తీసుకెళ్ళాను. మా బాబు నైన్త్ క్లాస్ చదువుతున్నాడు, వాడినే తీసుకెళ్ళాను. తీసుకెళ్తే ఇంకా చూసాము, మిషన్ చూసాము. అయితే షాప్లోనే డెమో చూపించారు వాళ్ళు. డెమో చూపించినప్పుడైతే నాకు అసలు ఏ మాత్రం కూడా ఎక్కలేదన్నమాట. ఇంకా వాళ్ళకి ఇంకా డబ్బులు కట్టేసి మిషన్ అయితే తెచ్చేసుకున్నాం. తెచ్చుకునేటప్పుడు కూడా చాలా తిప్పలు పడ్డామండి. మిషన్ తెచ్చుకునేటప్పుడు కూడా చాలా తిప్పలు పడ్డాము. ఏదైనా మనం ఒకటి సాధించామంటే దాని వెనకాలైతే చాలా కష్టమైతే దాగి ఉంటుందండి. చాలా అవమానాలు, కష్టాలు ఇవన్నీ కూడా దాగి ఉంటాయి. ఏదైనా సాధించామంటే ఊరికినే అయితే మన చేతిలోకి వచ్చేసేది ఏదైనా కూడా. నేను ఏదో సాధించానని చెప్పట్లేదండి, చెప్తున్నాను. ఏదైనా సాధించామంటే దాని వెనకాలైతే చాలా అవమానాలు ఉంటాయండి. చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేయాలి. ఎటువంటి స్ట్రగుల్ ఫేస్ చేయకోకుండా మనకి ఏది కూడా వచ్చేయదు. ఓకేనా? నేను మిషన్ అయితే తెచ్చుకున్నాము. మిషన్ అయితే తెచ్చుకున్నాము. తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్ళి మిషన్ అయితే తెచ్చుకున్నా. అప్పు చేసి లక్ష రూపాయలు అప్పు చేసి, అక్షరాల లక్ష రూపాయలు అప్పు చేసి మిషన్ అయితే తెచ్చుకున్నాను. ఆ రోజే థ్రెడ్స్ కూడా తీసుకున్నానండి. థ్రెడ్స్ ఎక్కడ తీసుకోవాలో ఏం తీసుకోవాలో కూడా అసలు నాకు తెలియదు అనమాట. తెలియకపోతే వాళ్ళే చెప్పారు, అంటే మిషన్ సేల్ చేసినప్పుడే ఇవి తీసుకోండి, ఇవి తీసుకోండి, మీకు ఈ థ్రెడ్స్ కావాలి, అలాగే మాకు కావాల్సిన మెటీరియల్ అంతా కూడా చెప్పారు. చెప్తే కొన్ని మెటీరియల్ అయితే నేను అక్కడే తీసుకున్నాను. తీసుకుని మిషన్ అయితే తీసుకుని ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మేము పడ్డ తిప్పలైతే నేను తర్వాత చెప్తాను, ఇంకొక వీడియోలో చెప్తాను. వీడియో అయితే చాలా పెద్దగా అయిపోతుందండి. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.